ఈరోజు ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ మన ఊరు తిక్కిరెడ్డిపాలెం ఇచ్చేసినారు. దేనికనగా ఈరోజు మండల మండల పరిషత్ నుంచి మనకి ఆరు లక్షలు మన సీసీ రోడ్డు వేసుకోమని చెప్పి మనకి గ్రాంట్ ఇచ్చినారు. మన ఎమ్మెల్యే గారి బూర్ల రామాంజనేయ గారి సహకారంతో మన ఎంపీడీఓ మేడం శివపార్వతి గారి తోటి మాట్లాడుకొని మండల పరిషత్ మండల పరిషత్ నుంచి ఆరు లక్షలు గ్రాంట్గా ఇచ్చినారు. ఈ ఆరు లక్షలు పెట్టి మేము సీసీ రోడ్డు తొంభై ఐదు మీటర్లు సీసీ రోడ్డు వేసుకోవడానికి అవకాశం ఇచ్చినారు. వాళ్ళకి మన మా మా ఊరు తరపున తిక్కిరెడ్డిపాలెం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇంకా చాలా పనులు చేయాలి, చేయటానికి నిధులు మా ఊరికి ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారాలు. ఈరోజు తిక్కిరెడ్డిపాలెంలో సీసీ రోడ్డు శంకుస్థాపన సందర్భంగా అట్లానే మండల పార్టీ అధ్యక్షులు శివరాం ప్రసాద్ గారు, అట్లానే భాగ్యరావు గారు, సర్పంచ్ జగన్మోహన్ గారు, శివన్న, మరి మేమందరం కూడా పెంటారెడ్డి గారు ఈ శంకుస్థాపన కార్యక్రమానికి రావడం జరిగింది.
ఏం పని లేదు, ఏం పని లేదు. ఎందుకు ఎందుకు ప్రతిపాడులోనే ఉంటా,
అట్లానే ఇంత ముందుగా కూడా నిమ్మగడ్డపాలెంలో పది పన్నెండు లక్షల రూపాయల సీసీ రోడ్డు శంకుస్థాపన చేసి వచ్చాము.
కనుక్కోండి. సరే,
ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఎక్కడ పట్టినా కానీ ప్రతి ఒక్క నాయకుడు, సర్పంచ్ కానించి కింద స్థాయి నాయకులు కూడా పని చేయాలా, ఏదో ఒకటి చేయాలా, మా ఊరికి పని కావాలా, అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలని ప్రతి ఒక్కళ్ళ కోరిక. ఎందుకంటే వాళ్ళు చేశారు, మేము ఎందుకు చేయకూడదన్న ఆలోచనతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటాం. ఇది NDA కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకుడు అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తే. ఎందుకంటే చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా, అట్లానే మా బూర్ల రామాంజనేయులు గారు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేసి ప్రతి ఊరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి అందరం కూడా సహకరించి పనిచేస్తామని కోరుకుంటున్నాం. ఇంకా
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఉపాధి హామీ ఉపాధి హామీలో మరి రోడ్డు ఎన్ఆర్జీఎస్ తరఫున మేము ఏడు లక్షలతో ఈ రోడ్డు గ్రాంట్ ఇచ్చారు కాబట్టి మండలం నుంచి మేము ఈ రోడ్డు మరి సీసీ రోడ్డు వేసుకుంటున్నాము.
ఎంతో కొంతలేవా?
మరి గతంలో కూడా మాకు ఇరవై లక్షలు మరి మండలం తరపున ఇచ్చి ఉంది. మేము సీసీ రోడ్డు వేసుకున్నాము. ఈ రోజున మా ఎమ్మెల్యే రామాంజనేయులు గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. కూటమి తరపున ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క గ్రామంలో మరి ఎన్ఆర్జీఎస్ తరపున కానీ, మరి ఉపాధి హామీలో డబ్బులు ఇవ్వటం కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ మరి ప్రతి ఒక్క గ్రామానికి ఇస్తున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం అండి.
కూటమి ప్రభుత్వం చంద్రబాబు మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ముందు నమస్కారాలు. ఏ ఊరు పట్టినా అభివృద్ధి అభివృద్ధి అనేది అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఇవాళ కూడా మా వాళ్ళందరూ కలిసి, మండలం వాళ్ళు కానీ అందరూ కలిసి శంకుస్థాపన నిమ్మగడ్డపాలెం, తిక్కిరెడ్డిపాలెం గ్రామంలో సీసీ రోడ్ సీసీ రోడ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇట్లానే మిగిలినవి కూడా అన్ని ఊళ్ళల్లో అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం.